Pawan Kalyan గారిని టార్గెట్గా తీవ్రమైనటువంటి విమర్శలు చేసిన వైసీపీ కానీ వైసీపీ నాయకులు కానీ ప్రస్తుతం దాని తాలూకు ఫలితాన్ని అనుభవించినట్టు కనబడుతోంది. పొద్దుటి నుంచి వస్తున్నటువంటి రిజల్ట్స్ చూస్తూ ఉంటే అసలు వైఎస్ఆర్సీపీ కనీస ప్రతిపక్ష హోదాను కూడా దక్కించుకోలేనటువంటి దారుణమైనటువంటి ఓటమిని మూటగట్టుకుంది. దీనికి గల కారణం ఏంటంటే వ్యక్తిగతంగా గెలటం, చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారి ఫ్యామిలీని వ్యక్తిగతంగా విమర్శించటం, పవన్ కళ్యాణ్ గారిని దత్తపుత్రుడని, ప్యాకేజ్ స్టార్ అని, భార్యలని పెళ్ళాలని చెప్పి నోటికి వచ్చినట్టల్లా మాట్లాడారు. కనీసం ఇట్లా మాట్లాడొచ్చా మాట్లాడకూడదా అని ఇంగిత జ్ఞానం లేకుండా వాళ్ళ నోటికి వచ్చినట్టల్లా మాట్లాడినటువంటి వైనాన్ని అయితే మనం గమనించవచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క మనోభావాలు ఎంత దెబ్బతిన్నాయనే విషయాన్ని ఈరోజు ఓట్ల రూపంలో చూపించారు. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, నేను ఎన్ని చేశాను, మా ఆడపడుచులకి ఎన్ని చేశాను, వాళ్ళకి ఇవి చేశాను, వీళ్ళకి అవి చేశాను, అందరూ మర్చిపోయారు అని చెప్పి ఆయన రిజిగ్నేషన్ చేసిన తర్వాత ముఖ్యమంత్రిగా ఆయన ప్రెస్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఆయన చాలా ఆవేదన చెందుతున్నారు. ఆయన మాట్లాడుతుంటే కాస్త బాధ కలుగుతోంది కూడా. కాకపోతే మాట నియంత్రణ లేకపోవటం, సంయమనం లేకపోవటం, లీడర్షిప్ క్వాలిటీస్ లేకపోవటం, సీఎం స్థాయిలో దిగజారి మాట్లాడటం, ఇవన్నీ కూడా ఇవాళ ఆయన ఓటమికి ప్రధాన కారణాలు. ఆయన ఎంతో కొంత స్కూల్స్ విషయంలో చేసి ఉండొచ్చు, లేకపోతే ఎంతో కొంత కార్య సంక్షేమ కార్యక్రమాలు చేసి ఉండొచ్చు, కాదనట్లా. కానీ పరిపాలన ఏది, లా అండ్ ఆర్డర్ ఏది, నాయకులు నాయకత్వ లక్షణాలు ఏవి, ప్రతిపక్ష నాయకుడిని కనీసం గౌరవించలేనటువంటి కుసంస్కారం ఉంటే అది నాయకుడిగా ఎట్లా ఎమర్జ్ అవుతారు, ఎట్లా జనాలు ఆశ దాన్ని రిసీవ్ చేసుకుంటారు? అంటే పరిపాలన లేదు, అభివృద్ధి లేదు, మద్యం పైన నానా బీభత్సమైనటువంటి ఎలిగేషన్స్, అలాగే అవినీతి, ఎమ్మెల్యేల యొక్క అవినీతి, వీటన్నిటి యొక్క ఫలితం ఈరోజు కనీస ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి వైనం. అంటే ప్రభుత్వంలోకి వచ్చిన మొదటి రోజు నుంచి వాలంటీర్లు పెట్టాం, బటన్ నొక్కి డబ్బులు వేసాం, ఓట్లు కొనే ప్రయత్నం చేశాం, ప్రభుత్వ ప్రజల యొక్క డబ్బుతో ఓట్లు కొనేటువంటి ప్రయత్నం చేశాం. కానీ ఎక్కడ పొరపాటు జరిగింది అంటే ప్రజలు కోరుకునేది పరిపాలన, సంక్షేమం కూడా కావాలా. పరిపాలన లేని సంక్షేమం ప్రజలు కోరుకోరు, అభివృద్ధి లేని సంక్షేమం కూడా ప్రజలు కోరుకోరు. అందుకోసం ఇవాళ ఎంతో కొంత సంక్షేమం చేసినా పరిపాలన లేదు, అభివృద్ధి లేదు, ల్యాండ్ ఆర్డర్ లేదు, బాధ్యత లేనటువంటి మంత్రులు, ముఖ్యమంత్రి సైతం బాధ్యత లేకుండా మాట్లాడుతున్నటువంటి విధానం, ఏ రోజు ఏం చేస్తున్నాం అనే విషయాన్ని సమీక్ష చేయకపోవటం, ప్రశ్న అడ్రస్ చేయలేకపోవటం, తాడేపల్లి ప్యాలెస్లో కాలక్షేపం చేయటం, ఎమ్మెల్యేలకి మంత్రులు కూడా అపాయింట్ అపాయింట్మెంట్ ఇవ్వకపోవటం, ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నంత వరకు ఓదార్పు యాత్రలు, ఆ యాత్ర యాత్రలు చేసుకుంటూ ప్రజల్లో ఉన్నారు. ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో అధికార అధికారం తలకెక్కించుకున్నారు. దాని తాలూకు ఫలితమే ఇలా వచ్చింది. దానికి వేరే వేరే విశ్లేషణలు అక్కర్లా. ఆయన సీఎం గారు ఆయనంతటా ఆయన ఆత్మపరిశీలన చేసుకుంటే ఓటమికి గల కారణాలు కూడా దొరుకుతాయి. రాజరికం కాదు కదండి ఇది. ప్రజలు ఓట్లేస్తేనే గెలవాలి ఎవరైనా. మేము రాజులము, మాది రాజరికం, మేము చెప్పింది వినాలా, పెత్తందారులు మేమంటే ఆయనే పెత్తందారి పోకళ్ళు పోయాడు. ఆయన పెత్తందారులకి ప్రజలకు మధ్య యుద్ధం అన్నాడు, అది కాదు జరిగింది. పెద్ద పెత్తందారులకు పేదవాళ్ళకి మధ్య యుద్ధం అన్నాడు. అతిపెద్ద పెత్తందారి పోకడలు పోయింది జగన్మోహన్ రెడ్డి కాబట్టే ఇవాళ ప్రజలు కూడా ఇంట్లో కూర్చోబెట్టారు. ప్రతిపక్ష కనీస ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వాల. చాలా దారుణమైనటువంటి ఓటమి చవి చూడాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. ఇది ఒక కేస్ స్టడీగా రాజకీయాల్లో ఉండిపోతుంది అంటే ఏమాత్రం సందేహం లేదు. చూద్దాం ఏం జరుగుతుంది.